ఓం నమః శివాయ. Devasthana charitra ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం కోసం బెల్ ఐకాన్ని టిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం వీడియోలో కంచి కామాక్షి టెంపుల్, అలాగే ఏకాంబరేశ్వరం అంటే శివ కంచి, అలాగే విష్ణు కంచిని ఒకటే రోజులో ఎలా దర్శించుకోవచ్చు, అలాగే మన తెలుగు రాష్ట్రాల నుంచి అక్కడికి ఎలా చేరుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల నుంచి డైలీ ట్రైన్స్ అనేవి అవైలబుల్గా లేవండి. కానీ విజయవాడ నుంచి మాత్రం ఎవ్రీ మండే 8:40కి ఈవినింగ్ ట్రైన్ అనేది డైరెక్ట్గా ఉందండి. స్లీపర్ క్లాస్ కాస్ట్ వచ్చేటప్పటికి 315 రూపీస్ ఉంది. మీరు విడిగా రోజుల్లో ట్రైన్ జర్నీ చేయాలనుకుంటే కనుక తిరుపతి నుంచి డైలీ ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు అక్కడ నుంచి అయితే జర్నీ చేయొచ్చు. మనకి గుడికి దగ్గరలో చాలా స్టే ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి. కాకపోతే నేను ప్రిఫర్ చేసేది, మీకు సజెస్ట్ చేసేది అయితే హోటల్ ఆలయం అండి. ఇది తమిళనాడు గవర్నమెంట్ రన్ చేస్తుందండి. మనకి ఆఫ్లైన్ are ఆన్లైన్లో అయినా మనం బుక్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా 1000 నుంచి ఉంటుందండి, ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్తో ఉంటుంది. రూమ్స్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి. సో అందుకని చెప్పి నేను ఇది ప్రిఫర్ చేస్తున్నాను. కుదిరితే ఫోన్ నెంబర్ అనేది నేను డిస్ప్లే చేస్తానండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. పర్సనల్ ఎక్స్పీరియన్స్ అలాగే చాలామంది రివ్యూస్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ హోటల్ ఆలయాన్ని మేము సజెస్ట్ చేస్తున్నామండి. అలాగే ఇక్కడ నుంచి కంచి కామాక్షి టెంపుల్ 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మీరు ఫస్ట్ కంచి కామాక్షి టెంపుల్ని విజిట్ చేయండి అండి. మీకు దర్శనం ఒక 30 మినిట్స్ నుంచి 40 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ తమిళనాడు సైడ్ మనకి టెంపుల్స్ టైమింగ్స్ అన్నీ మార్నింగ్ 6:30 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 వరకు ఉంటాయండి. అలాగే ఈవినింగ్ 5 నుంచి స్టార్ట్ అవుతుంది, 8, 8:30 వరకు ఓపెన్లో ఉంటాయండి. సో అందుకే మేము అన్ని దర్శనాలు అనేవి ఏదైతే నేను చెప్పానో 3 టెంపుల్స్, కంచి కామాక్షి, ఏకాంబరేశ్వరం టెంపుల్, అలాగే వరదరాజ పెరుమాళ్ టెంపుల్, ఈ 3 మేము మార్నింగ్ టైంలోనే దర్శనం కంప్లీట్ చేసుకున్నామండి. దానివల్ల మాకేంటంటే ఆఫ్టర్నూన్ అంతా ఫ్రీ టైం దొరికింది. మేము పట్టు శారీస్ అంటే కంచి అంటే అందరికీ గుర్తొచ్చేది పట్టు చీరలే కదండి. సో అందుకని చెప్పి షాపింగ్కి మేము టైం అనేది పెట్టుకున్నాం. కంచి కామాక్షి టెంపుల్ నుంచి మేము నెక్స్ట్ అక్కడే 1 కిలోమీటర్ దూరంలోనే ఏకాంబరేశ్వరం టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళామండి. ఏకాంబరేశ్వరం టెంపుల్ శివ కంచి అని పిలుస్తారు చాలామంది. పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగం అండి. ఇక్కడ గర్భాలయంలో ఉండే శివలింగం మట్టితో చేసింది. అలాగే పార్వతీదేవి దాన్ని హత్తుకున్నట్టు కనిపించడం చాలా పెద్ద విశిష్టత అండి. అండ్ ఈ గుడిలో చాలా మిస్టరీస్ ఉన్నాయి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం కథ అంతా నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశానండి. ఒక 3 మినిట్స్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అది చూడండి.
ఎందుకంటే ఒక 4 మినిట్స్ వీడియోలో ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది కుదరని పని అండి. సో అందుకనే ఇంకొక వీడియో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఏకాంబరేశ్వరం టెంపుల్లో కూడా మాకు 30 మినిట్స్లో దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ నుంచి కూడా మేము వెనక్కి వచ్చామండి. అంటే బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాము. అక్కడ ప్రపంచంలో ఎక్కడా లేదు చిత్రగుప్తుని గుడి ఉంది అన్నారని చూద్దామని వచ్చామండి. నిజంగా అండి, ఈ విషయం మేము తెలుసుకున్నాక షాక్ అయ్యాము. ప్రపంచంలో చిత్రగుప్తుడికి ఎక్కడా గుడి లేదండి. ఓన్లీ మీరు ఇక్కడ మాత్రమే చూడగలరు. కంచిలో మాత్రమే చిత్రగుప్తుని గుడి ఉందండి. అండ్ అక్కడ నుంచి మేము వరదరాజ పెరుమాళ్ టెంపుల్ విష్ణు కంచికి వెళ్ళామండి. ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఉంటుంది. మేము తాకాము. విష్ణు కంచి అయితే ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయాలని నేను చెప్తానండి కంచి వెళ్ళిన వాళ్ళు. ఎందుకంటే గుడి చాలా బాగుంటుందండి. ఆర్కిటెక్చర్ కానీ ఆ గుడికి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకైతే. సో అందుకనే చెప్పా అందరూ ఖచ్చితంగా విజిట్ చేయాలని చెప్తాను. ఈ మాటలు చెప్తే కాదండి, ఖచ్చితంగా మీరు వెళ్ళి మీ కళ్ళతో చూస్తే మీకు ఆ అనుభూతి అనేది కలుగుతుందండి. Then కొన్ని ఇమేజెస్ అనేవి పెడతానండి, చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత బాగుంటుంది గుడి అన్నది. కొన్ని కొన్ని విషయాలు చెప్పడం కన్నా కళ్ళతో చూసినప్పుడు చాలా అద్భుతంగా అనిపిస్తాయి. సో అందుకనే నేను ఖచ్చితంగా చూడమని చెప్తున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎవరైనా విజిట్ చేయకపోతే కనుక విజిట్ చేయండి అండి. అలాగే ఇక్కడ నుంచి మేము ఆఫ్టర్నూన్ అంతా, మార్నింగ్ అంతా దర్శనాలు కంప్లీట్ చేసుకున్నామండి. ఆఫ్టర్నూను షాపింగ్కి పెట్టుకున్నామని చెప్పాను కదండి. సో చాలామంది హోల్సేల్ షాప్లో లేకపోతే ఆటో వాళ్ళు చెప్పారు ఇక్కడ బాగుంటాయి అని చెప్పి వెళ్ళడమో జరుగుతుంది. కాకపోతే అక్కడ ఏంటంటే అమౌంట్ ఎక్కువ తీసుకుంటున్నారు, మీకు క్వాలిటీ అనేవి రావు. ఆటో వాళ్ళైతే చాలా మోసం చేయడానికి ట్రై చేస్తారండి. ఇక్కడ నేను ప్రిఫర్ చేసేది మాత్రం ప్రకాష్ అనేది షాప్ ఒకటి ఉందండి, ప్రకాష్ సిల్క్స్ అని ఉంటుంది. రెండోది ఏఎస్ బాబు షాప్ అని ఉంటుందండి. ఈ రెండు షాపులు హోల్సేల్ ప్రైజెస్కి మీకు పట్టు శారీస్ అనేవి దొరుకుతాయి. పట్టు శారీస్ అనే కాదండి, ప్రతి శారీ దొరుకుతుంది, హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతుందండి. మీకు క్వాలిటీ ఉంటుంది, మీకు కాస్ట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నట్టు అనిపిస్తుంది. మిగతా షాపులు ఏంటంటే మీ దగ్గర నుంచి అమౌంట్ తీసుకోవడానికి చూస్తారు కానీ క్వాలిటీవి రావు, క్వాలిటీ వచ్చిన కాస్ట్ ఎక్కువ. సో అందుకని ఆటో వాళ్ళ మాటలు ఎవరీ వినకుండా మీరు ఖచ్చితంగా షాపింగ్ చేసుకోండి. షాపింగ్ చేసుకున్నప్పుడు ఈ రెండు షాపులకు మాత్రమే తీసుకువెళ్ళండి అని చెప్పండి. వీటిల్లో కూడా షాప్ పేరు అలాగే ఉన్నట్టుండి రెప్లికా లాగా ఉంటాయి. నేను ఫోటోలో పెడుతున్నాను కదా, అంతవరకే ఉంటాయండి. వేరేలాగా ఉన్నా కూడా ఆ షాప్ లోపలికి వెళ్ళొద్దు ఇంకా, ఎందుకంటే ఒక చోటకు మమ్మల్ని తీసుకెళ్లారు, మేము మోసపోయాం. సో మమ్మల్ని అలాగే మోసం చేయాలని చెప్పి చూసారు. సో అందుకని చెప్పి ఈ వీడియో క్లిప్ కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా షాప్ బయట నుంచి చూసుకొని సేమ్ అంతే ఉందో లేదో చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని తర్వాతే లోపలికి వెళ్ళి షాపింగ్ చేసుకోండి. మీకు ఈజీగా ఉంటుంది, మీకు డబ్బులు కూడా సేవ్ అవుతాయి. ఓకేనండి. ఇలాంటి కంటెంట్ ఛానల్లో చాలా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా టిక్ చేసి పెట్టుకోండి. Thank you.